Hi guys, Mahesh friends, సమగ్ర శిక్ష అభియానికి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు అని చెప్పి ఒక వార్త అయితే మనకు వచ్చింది కదా. అయితే దీనికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఉద్యోగులను ఎవరిని కూడా తొలగించలేదు, అయితే కాంట్రాక్ట్ రెన్యువల్ కోసమే రద్దు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది అని చెప్పి మనకు ఎస్పీడి చిన్న వీరభద్రుడు గారు అయితే మనకు తెలపడం జరిగింది. సో సమాచారం ఏంటనేది పూర్తిగా చూస్తే, సమగ్ర శిక్ష పరిధిలో జిల్లాల్లో కాంట్రాక్ట్ పద్ధతిన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ఎవరిని కూడా తొలగించడం అయితే లేదని చెప్పి స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వాడ్రేపు చిన్న వీరభద్రుడు గారు అయితే మనకు తెలియజేశారు. ఈ మేరకు ఆదివారం విడుదల చేసిన ఒక ప్రకటనలో సమగ్ర శిక్ష పరిధిలోని జిల్లాల అదనపు కోఆర్డినేటర్ల వద్ద పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఒప్పందం గడువు ఏప్రిల్ ఇరవై మూడుతో ముగియడంతో ఆ కాంట్రాక్టును రద్దు చేయాలని గత నెల ఇరవై తొమ్మిదిన సూచించామని పేర్కొన్నారు. ఒప్పంద ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించేందుకు ఏప్రిల్ ఇరవై ఏడున కాంట్రాక్ట్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశామన్నారు. అన్ని ప్రభుత్వ విభాగాల్లో రెండు రోజుల పాటు విధుల నుంచి తొలగించి తిరిగి చేర్చుకునే ప్రక్రియ నడుస్తోందని, అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్లో కూడా నిబంధనలు అనుసరించే మే ఒకటి నుంచి వారందరినీ తిరిగి ఉద్యోగాలు చేర్చుకోవడానికి ఉత్తర్వులు జారీ చేసినట్లుగా వివరించారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష పరిధిలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెన్యువల్ చేయడం జరిగిందని, కనుక ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి తెలపడం జరిగింది. ఈ విధంగా మనకు చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎవరిని కూడా తొలగించడం లేదని చెప్పి సమాచారం కాబట్టి సో ఉద్యోగులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? So thank you thanks for watching this video. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మీ మిత్రులందరికీ కూడా షేర్ అనేది చేయండి. కొత్త వార్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మన యొక్క లేటెస్ట్ అప్డేట్స్ను పొందుతారు. Okay, thank you.